ఎన్డీఏ కూటమిలో భాగస్వామి కోసం అమిత్ షా కార్యాలయం నుంచి జలీల్కు పిలుపు మేరకు ఢిల్లీ బయలుదేరారు. ఈ నేపథ్యంలో ఢిల్లీ ప్రయాణమైన నవరంగ్ కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపకులు షేక్ జలీల్ మీడియాతో మాట్లాడారు.
కాంగ్రెస్ పార్టీ షేక్ జలీల్ నా పేరు. అమరావతి రాజధాని ఒకటే ఉండాలి అనే నినాదంతో మరి ఈనాడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని, అదేవిధంగా సెంట్రల్ హోం మంత్రి అమిత్ షా గారిని కలవబోతా ఉన్నాను. నేను ఎన్డీఏ కూటమిలో చేరాలంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, నేను ముగ్గురు కూర్చొని ఒకటే రాజధాని ఉండిద్ది, అది అమరావతి ఒకటే ఉండిద్ది అనే ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని మూడు రాజధానులు కాదు అని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చేత కూడా ఒప్పిస్తే నేను ఎన్డీఏలో చేరడానికి సిద్ధం.